బ్రేకింగ్ న్యూస్, ఏపీ హైకోర్టులో జనసేనకు బిగ్ రిలీఫ్ లభించింది. గ్లాసు గుర్తును జనసేనకే కేటాయిస్తూ తీర్పు వచ్చింది. గ్లాసు గుర్తును జనసేనకు కేటాయించొద్దు అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అనే పార్టీ కోర్టులో పిటిషన్ వేసింది, ఈసీకి ఫిర్యాదు చేసింది. దీనిపైన జనసేన కోర్టుకు కూడా వెళ్ళింది. ఇరు పార్టీలు కోర్టులో వాదనలు వినిపించారు. తీర్పు విన్న హైకోర్టు ఈ రోజుకు తీర్పును రిజర్వ్ చేసింది. కొద్దిసేపటి క్రితం హైకోర్టులో తీర్పు వచ్చింది. ఇరుపక్షాల సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత ఈ రోజుకు తీర్పును రిజర్వ్ చేశారు. జనసేన గ్లాసు గుర్తుపై హైకోర్టు తీర్పును వెల్లడించింది. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. జనసేన పార్టీకి ఈసీ గాజు గ్లాసు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పార్టీ వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో జనసేనకు గ్లాసు గుర్తును కేటాయించే అవకాశం ఏర్పడింది. జనసేన గ్లాసు గుర్తుపైనే పోటీ చేసే అవకాశం ఏర్పడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, టెక్నికల్గా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయినట్టేనా గ్లాసు గుర్తుకు సంబంధించి?
ప్రస్తుతానికి కొంత టెక్నికల్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ అయినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఒకవైపున మొన్నటి వరకు ఫ్రీ సింబల్స్లో గాజు గ్లాసు ఫ్రీ సింబల్స్లో ఉన్నట్టు గెజిట్ని విడుదల చేసినటువంటి ఎన్నికల సంఘం ఇప్పుడు ఆ గుర్తుని గతంలో ఒకసారి కేటాయించారు. అయితే మొన్న తాజాగా గెజిట్లో ఫ్రీ సింబల్లో పెట్టారు. అయితే ఇప్పుడు గతంలో కేటాయించినటువంటి ఈసీకి సంబంధించినటువంటి గతంలో కేటాయించిన జనసేన కేటాయించిన గాజు సింబల్ని సవాల్ చేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సంబంధించినటువంటి అధ్యక్షుడు మేడ రామకృష్ణ వేసిన పిటిషన్ పైన గతంలోనే 10 రోజుల ముందే వాదనలు జరిగాయి. వాదనలు ఇరువైపు వాదనలు హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అయితే ఈరోజు ఆ తీర్పుకు సంబంధించి ఆ మేడ రామకృష్ణ వేసినటువంటి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సంబంధించినటువంటి పిటిషన్ అయితే కొట్టివేస్తూ హైకోర్టు తీర్పును వెలువడించింది. దీంతో గాజు గ్లాసు దాదాపుగా జనసేనకి కేటాయించే అవకాశమే ఎక్కువ శాతం కనబడుతుంది. అంతకుముందు ఫ్రీ సింబల్కి వెళ్ళినప్పుడు కూడా కొంత లీగల్గా వాళ్ళ టీం అంతా కూడా దీనిపైన మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా సంప్రదించిన నేపథ్యంలో ఇప్పుడు ఫ్రీ సింబల్ ఇప్పుడు ఈ హైకోర్టు ఉన్నటువంటి అడ్డంకి తొలగిపోవడంతో పూర్తిగా గాజు గ్లాస్ అనేది జనసేన పార్టీకి వెళ్లే అవకాశమే కనబడుతుంది. అయితే జనసేన పార్టీ కొంత గాజు గ్లాస్ వ్యవహారంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రీ సింబల్లోకి వెళ్ళడం వల్ల పార్టీ కొంత ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యంలో హైకోర్టులో ఉన్నటువంటి ఈ అడ్డంకి కూడా తొలగిపోవడంతో ఇప్పుడు పూర్తి స్థాయిలో జనసేనకి గాజు గ్లాసు వెళ్లే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఆ పార్టీ ఇప్పటికే గాజు గ్లాసు సింబల్ మీదే ప్రచారం చేసుకుంటుంది. వాళ్ళ ఎన్నికల జెండాకు సంబంధించిన పార్టీ జెండాల మీద కూడా అదే సింబల్ను ఉపయోగించుకున్న నేపథ్యంలో ఇప్పుడు అడ్డంకులు ఉన్నటువంటి లీగల్గా ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోయిన నేపథ్యంలో ఆ పార్టీ కొంత ఊరట అంటే ఎందుకంటే ఎన్నికల సమయం చాలా దగ్గరగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టులో తీర్పు అనేది జనసేన పార్టీకి ఒక భారీ ఊరటగానే చూడాల్సిన అవసరం కనబడుతుంది. అయితే ఇప్పుడు హైకోర్టులో ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ మళ్ళీ ఏమైనా సుప్రీంకోర్టులోకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ తరపున వాళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టులోకి వెళతారా లేకపోతే ఈ తీర్పుని ఇంకా ఈ తీర్పుతో వెనక్కి తగ్గుతారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఈ పార్టీ అంటే గాజు గ్లాసు గుర్తు పైన కావాలని
అంటే కొంత భయాన్ని వ్యక్తం చేశారు. ఫ్రీ సింబల్ జాబితాలోకి గ్లాసు గుర్తును పెట్టడం మూలంగా ఒకవేళ జనసేన పోటీ చేసే చోట జనసేనకు గ్లాసు గుర్తును కేటాయించిన, జనసేన పోటీ చేయని చోట ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తే వాళ్ళకి గ్లాసు గుర్తు వచ్చే అవకాశం ఉంటుంది అని భయపడ్డారు. ఇప్పుడు జనసేన పోటీ చేయని చోట కూటమి అభ్యర్థి అక్కడ బీజేపీ కానీ టీడీపీ కానీ అభ్యర్థి ఉన్న చోట, జనసేన అభ్యర్థి లేని చోట గ్లాసు గుర్తును ఎవరికి కేటాయించకుండా ఉండే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ జనసేన పార్టీ ఆ సింబల్ మీద 2019లోనే ఎన్నికల్లోకి వెళ్ళింది కాబట్టి ప్రస్తుతం అదే సింబల్ని కొనసాగించే అవకాశం ఎక్కువ శాతం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ పార్టీ ఆ సింబల్ని ఉపయోగించుకుంటుంది, ఆ సింబల్తోనే ప్రచారం కూడా చేసుకుంటుంది కాబట్టి దాని మీదే వెళ్ళే అవకాశం కనబడుతుంది. ఒకవేళ ఇప్పటికీ మరొక పార్టీ ఏదైనా ఇలాంటి వ్యక్తులు లేకపోతే లోకల్ ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఏదైనా కొత్తగా ఏర్పాటైన పార్టీలు ఏమన్నా గాజు గ్లాస్ కోసం మరోసారి హైకోర్టును ఆశ్రయించడం లేకపోతే కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించడం జరిగితే అప్పుడు ఏదైనా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికైతే జనసేన పార్టీకి ఇప్పుడు గాజు గ్లాసు గురించి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండే అవకాశం లేదు. ఇప్పుడు హైకోర్టులో తీర్పు వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళు పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికలకి కేవలం ఒక 20-25 రోజుల సమయం మాత్రం ఉంది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఒకవేళ ఈ గాజు గ్లాసుని వేరే పార్టీకి కేటాయించాలన్నా దానికి సమయం పడుతుంది కాబట్టి అది జరిగే పని కాదనేది జనసేన పార్టీ నేతలు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల్లో జనసేన పార్టీ గాజు గ్లాసు సింబల్ మీదే వెళతామనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రోహిత్.
రైట్ రాజేష్, మొత్తానికి జనసేన గ్లాసు గుర్తుకు సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోయాయి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టులో పిటిషన్ వేసింది జనసేనకు గాజు గుర్తును కేటాయించొద్దని, కానీ హైకోర్టు ఆ పిటిషన్ను కొట్టివేయడంతో జనసేనకు బిగ్ రిలీఫ్గా చెప్పుకోవాలి.